నా పేరు రామాంజనేయులు కులుమాల, సుధామ పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి వచ్చాను. 97వ సంవత్సరం ధ్యానం లేకొచ్చాను. మాకు అక్కడ బీజం పడింది. చంద్రశేఖర్ శర్మ సారి వారి ఆధ్వర్యంలో పత్రి సార్ మాకు గైడెన్స్ ఇస్తూ సేవ అనే కార్యక్రమం అక్కడి నుంచే మొదలుపెట్టాము. మమ్మల్ని పరిచయం చేస్తూ పత్రి సార్ ఒకప్పుడు వీళ్ళంతా పిరమిడ్ వర్కర్స్ అని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ రోజు నుంచి ఎక్కడ కార్యక్రమాలు జరిగినా మేము సేవా కార్యక్రమంలో పాల్గొంటూ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నాము. సంఘాలలో మహా అవధూత చంద్రశేఖర్ శర్మ గారి సమాధి ఉన్నది. పత్రి సారు ఎప్పుడో తెలియజేశారు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో మొదటి సేవా చక్రవర్తి ఎవరై అంటే శ్రీ చంద్రశేఖర్ శర్మ గారు. వారి ఆధ్వర్యంలో మేము సేవలు నిర్వహిస్తూ వచ్చాము. సదా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సేవలో మేము ఉంటూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir.